Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం మాట్లాడుకునే మాట ఏంటి, 50 ఏళ్ళు దాటే అనుకోండి, ఒక 5 పనులు చెప్తాను. 5 పనులు చేయకూడదా? చేయకూడదని రూల్ ఉందా ఎక్కడన్నాను? చాలామంది ఆ 5 పనులు చేస్తే క్రిటిసైజ్ చేస్తారు పెద్దవాళ్ళు. ఎందుకు చేయకూడదు? అసలు లైఫ్ అంతా అప్పుడు స్టార్ట్ అయ్యేటప్పుడు ఎందుకు చేయకూడదో చెప్పండి. 5 పనులు ఎందుకు చేయకూడదు? 5 పనులు కంపల్సరీగా చెయ్యొచ్చు. హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేయండి. అది ఏంటో 5 పనులు వివరంగా చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. ఇది పెద్ద అంటే మన ముందు తరం వాళ్ళు, మన అమ్మమ్మలు, తాతలు, మన అమ్మలు, నాన్నలు, మనమైతే అమ్మమ్మలు నాన్నలు అనుకుంటాం. ఇలాగ వీళ్ళందరూ అలా ఉన్నారు కదా, మనం కూడా అలాగే ఉండాలా? అక్కర్లేదండి. మనం మార్చుదాం ట్రెండ్. ఆ ట్రెండ్ అప్పుడు అలా ఉండేది, ఇప్పుడు ట్రెండ్ ఇప్పుడు ఎన్ని మన పిల్లలు మార్చట్లేదు. మనం కూడా జీవితంలో మన పెళ్ళైన తర్వాత మన అమ్మా నాన్నలు చిన్నప్పుడు ఉన్నట్టు మనం ఉన్నాం లేం కదా. మన ట్రెండ్ ఇప్పుడు ఎలా అవన్నీ ఎలా మార్చామో ఇప్పుడు కూడా 60 ఏళ్ళ దగ్గర నుంచి కూడా మీ ట్రెండ్ మార్చండి. మీరు చేశారనుకోండి, ఒక ఐదుగురం ధైర్యంగా పనిచేసామనుకోండి, మిగిలిన మన వెనకాతల వాళ్ళు కూడా చాలా ధైర్యంగా ముందుకు వస్తారు. కాబట్టి ఎప్పుడూ భయపడకండి దేనికి. ఇప్పుడు మనలాంటి వాళ్ళం జీవితాన్ని సంతోషంగా హాయిగా గడపాలి అనుకుంటే ఎలాగా అని అనుకోవచ్చు. నేను చెప్తానండి ఎలాగో అని. ఒక్కసారి మీ గడిచిపోయిన జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. ఏమిటుంది నేను వెనకాతల, నేను ఏమిటి జీవితంలో అనుభవించాను, నేను ఏమిటి చేశాను, ఏమి సుఖపడ్డాను? మీరు అనొచ్చు చేశాను చెందాను, ఏమిటి చేసామో ఒక్కసారి రికలెక్ట్ చేసుకోండి. చేసుకొని అప్పుడు వినండి. విన్న తర్వాత మీరు పాటించండి తప్పకుండాను. ఎప్పుడు కూడానండి జీవితంలో మనం వెనక్కి తిరిగి చూసుకున్నామంటే సంతోషాలే ఎక్కువ కనబడాలి, కష్టాలు చాలా తక్కువ కనబడాలి, లేకుండా ఉండవు. ఎందుకంటే ఎప్పుడూ సంతోషంగా ఉన్నా కూడా కష్టం విలువ తెలియదు. కాబట్టి కష్టం కూడా రావాలి, కానీ ఎక్కువ సంతోషం పాళ్ళు ఉండాలి. మన కొంత వయసు వచ్చి చెప్తున్నా కదా, 60 దగ్గర నుంచి అలా ఉండడానికి వెనక్కి తిరిగి చూస్తూ ఉండండి జీవితంలో. అంటే మీరు ఏమన్నా పని చేసేటప్పుడు నేను చిన్నప్పుడు ఈ పని చేశానా లేదా, ఎలా చేశాను, ఆహా ఇలా చేయలేకపోయాను, కాబట్టి ఇప్పుడు అనుభవిద్దాం ఆ జీవితం, ఎందుకు నా జీవితాన్ని నేను వదిలేయాలి అనుకొని ఇప్పుడు జీవితాన్ని అనుభవించడం మొదలు పెట్టండి. కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, ఎన్నో అనారోగ్యాలు వస్తాయి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలోనే ఉంటాయి. కానీ అవే మనకి జీవితంలో ముఖ్యము అనుకొని ఉండకూడదు. వస్తాయి పోతాయి. ఇప్పుడు సంతోషాలైనా పర్మనెంట్గా ఉండిపో, వస్తుంది సంతోషం. ఇప్పుడు మనకు సంతోషం వచ్చిందంటే కొన్ని రోజులే అది అనుభవించగలుగుతాం. ఏదైనా తీపి తిన్నాం అనుకో, తిన్నంతసేపే బాగుంటుంది, తినడం అయిపోయాక దాన్ని మర్చిపోతామా మర్చిపోమా? అలాగే కష్టాలైనా సంతోషాలైనా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని మళ్ళీ మళ్ళీ అవే గుర్తుకు తెచ్చుకో అంటే కష్టాలను అస్సలు గుర్తుకు తెచ్చుకోకూడదు. తెచ్చుకున్నా మీరు ఎప్పుడు తెచ్చుకోవాలి ఆ కష్టాల్ని? ఇంకో అలాంటి పని ఒకటి చేయాల్సి వచ్చినప్పుడు, అప్పుడు మీరు కష్టమైనప్పుడు, కష్టంగా ఉంది అనుకున్నప్పుడు, అప్పుడు సేమ్ నాకు ఇదే ప్రాబ్లం వచ్చిందే, నేను రిపీట్ చేయలేకపోయినా, అప్పుడు అందులోంచి బయటికి రాలేకపోయినా, అయితే ఇప్పుడు అలా చెయ్యొద్దు ఇంకోలా చేద్దామని మార్చి చెయ్యండి. ఆటోమేటిక్గా సంతోషం కూడా వస్తుంది. అప్పుడు ఆ కష్టాల నుంచి బయటికి పడగలుగుతారు.
చెప్పాను కదా 5 పాయింట్లు. ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, మనం ఉంటాము ఇంట్లోని, పిల్లలతో కూడా ఉంటాము. ఏదో ఒక మాట పిల్లలు తోలనాడతారు, ఏంటి నువ్వు ఇలా చేసావు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఎందుకు ఇలా ఉంటున్నావు ఏదో అంటారు. అంటారా అనరా? ఏ పిల్లలైనా అంటారు. ఎందుకు అంటే మీకు అన్నప్పుడు మనం ఎంత బాధపడతాం, ఇంత కష్టపడి పెంచామే పిల్లల్ని, ఈ మాటలు అనిపించుకుందిగా పెంచాము, చిచి మన జీవితం ఏమిటి ఇలాగా ఇలా అనుకుంటాం. లేదంటే చిచి ఇంత కష్టపడి పెంచామే పిల్లల్ని, కోడలు వచ్చింది మొత్తం మార్చి పారేసింది వాడిని, మన వేపే. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి ఓపిక తక్కువ, టైం తక్కువ, హడావిడి గాబరా గాబరాగా ఉంటారు. కాబట్టి మనం తగ్గామనుకోండి, మనకున్నంత నెమ్మది వాళ్ళకు ఉండదు. మనం చిన్నప్పటి నుంచి కూడా కొంచెం బ్యాలెన్స్డ్గా నెమ్మదిగా వస్తాం. ఇప్పుడున్న వాళ్ళు హడావిడి హడావిడి, వాళ్ళ పిల్లలు ఇంకా హడావిడి హడావిడి అవుతారు. కాబట్టి కొంచెం ఓర్చుకోండి. కొడుకులకి పిల్లలకి, కొడుకులకే కాదు కూతుళ్ళకి కోడళ్ళకి ఎవరికి కూడా మన మీద కోపాలు కక్షలు కార్పణ్యాలు ఉండవు. వాళ్ళు ప్రేమతోటే ఉంటారు. వాళ్ళు ఆ నిమిషంలో ఆ సిచ్యువేషన్లో మరి వాళ్ళు ఎలాంటి సమస్యల్లో ఉన్నప్పుడు మనం వెళ్ళి ఏదో అడిగితే కసురుకున్నారేమో, పోన్లే మన అన్నవాళ్ళు మనవాళ్లే కదా అని వదిలేయాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి ఓపిక తక్కువ, టైం తక్కువ, హడావిడి గాబరా గాబరాగా ఉంటారు. కాబట్టి మనం తగ్గామనుకోండి, మనకున్నంత నెమ్మది వాళ్ళకు ఉండదు. మనం చిన్నప్పటి నుంచి కూడా కొంచెం బ్యాలెన్స్డ్గా నెమ్మదిగా వస్తాం. ఇప్పుడున్న వాళ్ళు హడావిడి హడావిడి, వాళ్ళ పిల్లలు ఇంకా హడావిడి హడావిడి అవుతారు. కాబట్టి కొంచెం ఓర్చుకోండి. ఇంటికి మనం దేవతలమండి. మనం ఎంత చక్కగా ఉంటే కుటుంబం కూడా అంత బాగుంటుంది. మనం ఎంత సంతోషంగా ఎంత అలా చక్కగా ఇంటిని మనని మనం శుభ్రంగా ఉంచుకున్నాం అనుకోండి, ఇంటికి మన పిల్లలకి కానీ మన భర్తకు కానీ అన్నీ మంచిగా జరుగుతాయి. మనం ఎప్పుడే ఎడ్డిమడ్డిగా ఉండి అనవసరం వాళ్ళేమనుకుంటారో వీళ్ళు ఈ పాత చీర చాలులే, ఈ పువ్వులు పెట్టుకోవాలా, ఇంత బొట్టు అవసరమా అనుకోకండి. అలా ఎప్పుడు అనుకోకుండా మీకు ఎలా ఉండాలని ఉంటే అలా ఉండండి. పెట్టుకోవాలి లేదు, కొంతమంది పువ్వులు పెట్టుకోరు, దానికి పెద్ద అభ్యంతరం లేదు. పెట్టుకోవాలి నాలాగా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు వెక్కిరిచ్చారు వాళ్ళు వెనకాతల వాళ్ళు, మానేస్తామేంటండి? మనమేం మనం మన కోసం మనం చేసుకున్న వాళ్ళకి వాళ్ళు ఏమైనా మనం ఇలా రెడీ అయ్యి అనుకోండి, మన పిల్లలు కూడా చక్కగాను మనల్ని చూసి నేర్చుకుంటారు. అత్తయ్య గారే అంత పెద్ద ఆవిడ చక్కగా నీట్గా తయారయ్యే కదా, మనమేంటి ఇలా ఎడ్డిలాగా తయారవుదాం అని సాయంత్రం వేళ చక్కగా స్నానం చేయడము, బట్టలు మార్చుకోవడము, మీరు కొన్న డ్రెస్సులు వేసుకోవడము, ఏదో ఒకటి మంచిగా నీట్గా అందంగా ఇంటికి ఇల్లాలు కనిపిస్తే దానంత అదృష్టం ఆ ఇంటికి ఇంక వేరే ఏమీ లేదండి. తయారవ్వడానికి అనేది మనసు వయసుతో సంబంధం లేదు, మన మనసులో ఉండాలి, మన ఆలోచనలో ఉండాలి, తయారైపోవాలి అంతే. అలాగని ఓవర్ మేకప్లు మనం ఎలాగూ చేసుకోం, సింపుల్గానే తయారవుతాం. ఆ సింపుల్గా తయారై చక్కగా ధైర్యంగా తయారవ్వాలి. ఇదండి. మూడోది ఏంటంటే బాధ్యతలు అప్పచెప్పడం.
చాలామంది ఉమ్మడిలో ఉంటే, నాయన నా పని నాకు ఓపిక లేదు, ఇందా ఈ పని తీసి ఈ తాళాలు నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో, అమ్మ కోడలా ఇవాళ నుంచి నువ్వే వంటలు వండుకో, నువ్వేం పెడితే అది తిని నేను మూలలో కూర్చుంటాను. ఈ మాటలు ఎప్పుడు పొరపాటును కూడా అనకండి. మీకు ఓపిక ఉన్నంతకాలం కూడా మగవాళ్ళు మెయింటైన్ చేయడమే నేర్చుకోండి. ఎందుకంటే మనకున్న అనుభవం వాళ్ళకు ఉండదు, పిల్లలకు ఉండదు. వాళ్ళు ఏమన్నా తప్పు చేయొచ్చు. తప్పు చేసిన తర్వాత బాధపడడం కన్నా ముందే మన తాళాలు మన చేతిలో పెట్టుకుని మీరు వాళ్ళతో పని చేయించాలని చెప్పి చేయించండి. తాళాలు ఇచ్చేసి బాధ్యతలు వదిలేసి నువ్వేమన్నా చేసుకోని నేను ఈ మూలనే కూర్చుంటానని అనకండి. మీరు వాళ్ళ వెనకాతలుండి గైడెన్స్ ఇస్తూ చేయించండి. వాళ్ళు కూడా రేపొద్దు జీవితంలో రాణిస్తారు, వాళ్ళు సుఖపడతారు. మన పిల్లలు సుఖపడాలనే కదా మనం ఎన్ని తాపత్రయాలు పడుతున్నాం. మన గైడెన్స్లో వాళ్ళు చక్కగా సుఖంగా పనులు మంచిగా చేసుకుని వెళ్ళిపోనుకోండి, హాయిగా ఉంటుంది. అలాగే అత్తగారులు కూడానండి, మీకు ఓపిక ఉంది, వండండి, ఓ పూట పనులు చెయ్యండి. ఇంట్లో కోడలు వెనకాతలు ఏదో ఒక పని చేస్తూ ఉండండి, కోడలతో నవ్వుతూ మాట్లాడండి. అది కూతురు దగ్గర ఉంటే కూతురు వెనకైనా, అలాగని అత్తగారు చేస్తుంది తల్లి చేస్తుందని మొత్తం వదిలేసి మీరు గదుల్లో కూర్చోకండి. అత్తగారు వెనకాతల మీరు కూడా ఉండండి. అత్తగారి పద్ధతులు ఏమిటో, మన ఇంటి పద్ధతులు ఏంటి, ఎలా చేయాలని అడగండి. ఆవిడ ఎలా చేస్తున్నారో అడగడం కూడా కాదు, ఆవిడ ఎలా చేస్తున్నారో చూడండి, మీరు నేర్చుకోండి, చెయ్యండి. రేపొద్దున జీవితంలో భవిష్యత్తులో మీరే సుఖపడతారు. ఇప్పుడు ఎందుకంటే చక్కగా పెద్దవాళ్ళు ఉన్నప్పుడే నాలుగు నేర్చుకోవాలి, నాలుగు తెలుసుకున్నారనుకోండి మీ భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. లేదంటే అప్పుడు కొంచెం బాధ్యతలు అంటే పిల్లల పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ వచ్చాక అప్పుడు చెయ్యాలంటే తడబాటు పడిపోయి చెయ్యలేకపోతే అటు వచ్చే వియ్యాల వారితోటో ఇటు వచ్చే చుట్టాలతోటో మాటలు పడాల్సి వస్తుంది. అలా కాకుండా ఆహా అత్తగారి దగ్గర ఉంది, ఎంత బాగా చేసుకుని నేర్చుకుంది, ఎంత బాగా చేసింది, అత్తగారిని మించిపోయింది కోడలు అనిపించుకునేటట్టు ప్రతి కోడలు ఉండాలండి. తర్వాత అండి, చాలామంది పెద్దవాళ్ళు ఏదైనా ఫంక్షన్స్కి పిలుస్తారు, ఎవరన్నా పిలుస్తారు, దగ్గర వాళ్ళు పిలుస్తారు, దూరం వాళ్ళు పిలుస్తారు, పుట్టినరోజులు అవ్వచ్చు, పెళ్ళిళ్ళు అవ్వచ్చు, ఏదైనా. మాకు ఓపిక లేదురా, మీరు వెళ్ళండి రా, మాకెందుకురా, మేము అన్నీ చూసాం కదా, మా తరఫున మీరు వెళ్ళండి రా అంటూ ఉంటాం. అది మేము అన్నాం. ఈ మధ్య నాకు సిక్కైనప్పుడు మేము కూడా మా పిల్లలకి ఏం చెప్పామంటే, ఇంకా మేము రాము, మీరు వెళ్తూ ఉండండి అన్నాం. కానీ అనిపించింది మళ్ళీ నాకును, ఏంటి మనం ఎందుకు మానేయాలి, మనం వాళ్ళని రాని వాళ్ళని పిలవాలి. ఎందుకంటే వాళ్ళు ఫంక్షన్స్కి రావాలి పిల్లలను. అది ఎందుకంటే వాళ్ళకి నలుగురు తెలుస్తారు. మనతో పాటు వాళ్ళని తీసుకెళ్ళాం అనుకోండి, మన ఫ్యామిలీ మెంబర్స్ తెలుస్తారు, మన చుట్టాలు ఎవరు, ఏమిటి వరుస, మన పద్ధతులు ఏమిటి, మన ఇదే ఎలా చెయ్యాలి, ఏమిటి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ టైంకి ఎలా చెయ్యాలి, ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారు. అది మనం వెళితే వాళ్ళు వస్తారు, మనం వెళ్ళకపోతే ఇవాళ రేపు పిల్లలకి బిజీ బిజీ అంటారు కదా, వాళ్ళు వెళ్ళరు. ఎవరు వెళ్ళకపోయేసరికల్లా ఇంకా మన జీవితంలో మనం ఒంటరిగా మిగిలిపోతాం.
కాబట్టి అస్సలు పొరపాటు కూడా నాకెందుకు అనద్దు. ఓపిక ఉన్నంత కాలం వెళ్ళండి చక్కగాను. మీకు ఓ మార్పు ఉంటుంది, మనలాంటి వాళ్ళకి ఓ మార్పు ఉంటుంది. వెళ్ళామనుకోండి, మనలాంటి వాళ్ళు 10 మంది కనిపిస్తారు, వాళ్ళతో మాట్లాడితే మనసు ఊరటంగా ఉంటుంది, ఎంతో సంతోషంగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయగలుగుతాం. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనే కూడాను నాకెందుకులే నేను రాను అని ఎప్పుడూ అనుకోకండి. మీకు ఎంతవరకు సాగగలరో అంతవరకు, ఎంత సాగితే అంత హెల్దీగా ఉండగలుగుతారు, అంత సంతోషంగా ఉండగలుగుతారు. కాబట్టి ఏ భార్యాభర్త ఇద్దరూ కలిసి ప్రతి ఫంక్షన్కి అటెండ్ అవ్వడం నేర్చుకోండి. మీతో పాటు మీ పిల్లల్ని రమ్మనండి. పిల్లలు వచ్చాక పిల్లలు చాలా తెలివైన వాళ్ళండి. మనం నోటితో మాట్లాడుతాం కానీ వాళ్ళు కళ్ళతో చూస్తూ నేర్చుకుంటారు. కాబట్టి చాలా తెలివైన వాళ్ళు. కాబట్టి పిల్లలు మీరు చిరాకు పడ్డం అది చేయడం అనేది మనదే తప్పు. వాళ్ళది బిజీ షెడ్యూల్. ఇప్పుడు చూస్తున్నాం కదా మన పిల్లల్ని. అందుకని జాగ్రత్తగా పిల్లల్ని కూడా మెయింటైన్ చేస్తూ ఫంక్షన్కి తీసుకెళ్ళండి. తర్వాత the last point అండి, ఐదోది, 60 సంవత్సరాల తర్వాత ఇంకే పనులు చేయకూడదు, మూల కూర్చోవాలి అని గిరిగీసుకొని కూర్చుంటారు చూసారా, వాళ్ళకండి. 60 సంవత్సరాలు అంటే పెద్ద వయసే కాదండి. పెద్దదాన్ని అయిపోయి ఇంకేం అక్కర్లే, మంచం ఎక్కి పడుకుంటాను, రెస్ట్ తీసుకోవాలి, రిలాక్స్ అవ్వాలి, ఈ ఆలోచనే పెట్టుకోకండి. పెట్టుకోకుండా మీకు ఎన్నాళ్ళు మీకు ఓపిక ఉందో అన్నాళ్ళు మీరు పనులు చేయడం చేయండి. ఏం పనులు? ఆఫీస్ పనులు దొరకలేదు, ఉద్యోగాలు కాదు మీకు వెళ్ళడం ఇష్టం లేదు, దూరాభారం, ఇంట్లో పనులు బోల్డ్ పనులు ఉంటాయి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా, మగవాళ్ళు బయట పనులు చేయొచ్చు, ఇంట్లో పనులు చేయొచ్చు. ఇప్పుడు భార్యాభర్త ఉంటారు, ఒకళ్ళకి ఒకళ్ళు సాయం చేసుకుంటూ వంటింట్లో పనులు, భర్త కూరలు కట్ చేసేయడం, చిన్న చిన్న మసాలాలు నూరివ్వడం, భార్య వంట వండుతూ ఉండడం, గార్డెన్ పని చేయడం, బట్టలు ఆరేసుకో, భర్త బట్టలు ఆరేస్తే భార్య బట్టలు మడత పెట్టడం, ఒకవేళ పని వాళ్ళు పెట్టుకోకపోతే ఇవన్నీ చెయ్యండి. చేస్తే ఎందుకంటే ఇవన్నీ చేయడం హెల్దీగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికేనండి. చూసారా, ఇవి 5 పనులు కూడానండి చెయ్యకూడదు. అది ఎక్కడా శాస్త్రంలో కానీ చట్టాంగంలో కానీ రాసలేదు. చెయ్యాలి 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 అని మన మనసులో దృఢ నిశ్చయం తీసుకుని చేస్తే అనేవాళ్ళ చేస్తున్నారని అనేవాళ్ళ 1000 అనుకుంటారు. అనుకోని మనం లెక్క చేయక, don't care. మన పని ఏంటి, మనం చెయ్యాలి. ఎందుకు చెయ్యాలి? ఆరోగ్యంగా సంతోషంగా ఉండడానికి మనం చెయ్యాలి. కాబట్టి ఇవన్నీ లెక్క చేయకూడదు. మీ పని మీరు చేసుకుంటూ ఎలా బతకాలందో అలా బతకడం నేర్చుకోండి. ఆనందంగా చివరిదాకా ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఇవన్నీ నేను చెప్పదలుచుకున్నవి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.